కార్పొరేట్ మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా పోరాటం చేయడమే సీతారాం ఏచూరికి అర్పించే ఘనమైన నివాళి అని సిపిఎం మాజీ కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ పిలుపునిచ్చారు. శనివారం సిపిఎం పార్టీ పూర్వపు అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి మొదటి వర్ధంతి సందర్భంగా వర్తమాన రాజకీయాలు సిపిఎం వైఖరి అనే అంశంపై సిపిఎం ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్ అధ్యక్షతన సభ నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన సిపిఎం మాజీ కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ మాట్లాడుతూ సీతారాం ఏచూరి భారత రాజకీయాలు ప్రముఖ పాత్ర వహించారని, దేశంలో రాజకీయ పార్టీలన్నీ ఒకే వేదికపై వచ్చేలాగా కృషి చేసిన దాంట్లో మొదటి వ్యక్తి సీతారాం ఏచూరి అని ఆయన కొనియాడారు. ఈ సభలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ ప్రసంగించారు. కార్యక్రమంలో జిల్లా నాయకులు జి రామకృష్ణ, అలివేలమ్మ, నగర నాయకులు ఎం విజయ్, నరసింహులు, నగేష్, పార్టీ సభ్యులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మనం అందరం పనిచేస్తున్నాం కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. మనలాంటి కార్యకర్తలుగా ఇంకా చాలా మంది పనిచేస్తున్నారు. ఈ సీతారాం ఏచూరి గారికి ఒక ప్రత్యేకత. భారత కమ్యూనిస్ట్ ఉద్యమంలో ముఖ్యంగా 1990 తర్వాత సరళీకృత ఆర్థిక విధానాలు ప్రారంభమైన తర్వాత సరళీకృత ఆర్థిక విధానాలు ఏ రకంగా పాలకవర్గాలు అమలు చేస్తున్నాయో అదే కాలంలోనే బీజేపీ మతోన్మాదం కూడా పెరుగుతూ వస్తుంది. ఒకవైపు సోషలిస్ట్ భావజాలం మీద దాడి, మితవాద శక్తుల యొక్క విస్తరణ, సరళీకృత ఆర్థిక విధానాలు వేగంగా అమలు చేయడం, ఇవన్నీ కలగలుగా కలగా మృగంగా మనం చూడవచ్చు. ఇటువంటి తరుణంలోనే భారతదేశ సమైక్యతకు, సమగ్రతకు ప్రమాదం కలిగించే పద్ధతిలో మన దేశంలో ఆర్ఎస్ఎస్
లో అగ్రగణ్య నేత, ప్రపంచంలోనే అగ్రగణ్య నేత కామ్రేడ్ సీతారాం ఏచూరి. మార్క్సిజాన్ని గురించి చాలా మంది చదువుతుంటారు, మీరు కూడా చాలా పుస్తకాలు చదివి ఉంటారు. మార్క్సిజం అనేటువంటి కేవలం ఒక ఫిలాసఫీ కాదు, అదొక సైన్స్.
నిర్దిష్ట సమయానికి, నిర్దిష్ట పరిస్థితులకు తగిన నిర్దిష్టమైనటువంటి ఎత్తుగడలు రూపొందించుకోవడమే మార్క్సిజం యొక్క ఎసెన్స్ అనేది నిరంతరం చెప్పేవాడు కామ్రేడ్ సీతారాం. అంటే మార్క్సిజం గురించి లెనిన్ ఏ పేజీలో ఏం చెప్పాడు, మార్క్స్ ఏ పేజీలో ఏం చెప్పాడు అని సిద్ధాంతాన్ని వదిలివేయడం కాదు. మన చుట్టూ ఉండేటువంటి పరిస్థితిలో మన ఆలోచన ధోరణి ముందుకు పోవడానికి, మన ప్రజా ఉద్యమాలు ముందుకు పోవడానికి, మన పార్టీ అభివృద్ధి కావడానికి ఈ నిర్దిష్ట పరిస్థితులకు తగినటువంటి నిర్దిష్ట ఎత్తుగడలు వేయాలి. పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉండవు, పరిస్థితులు చాలా మార్పులు.